10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 100% సాధించి స్టేట్లోనే the best school అనిపించుకుంది కర్నూలు పట్టణంలోని ఏపీజే అబ్దుల్ కలాం మెమోరియల్ స్కూల్. ప్రస్తుతం మనం ఈ స్కూల్లో ఉన్నాం. ఈ స్కూల్కి సంబంధించి విద్యార్థులు ఏ విధంగా విద్యను అభ్యసిస్తారు, అదేవిధంగా వాళ్ళు 100% పాస్ మార్కులు సాధించడానికి ఏ విధంగా టీచర్లు ఇక్కడ విద్యా బోధన చేస్తూ ఉంటారని చెప్పేసి చెప్పడానికి మనతో పాటు స్కూల్ హెచ్ఎం మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Madam, good afternoon. Madam, ముఖ్యంగా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అంటేనే చాలామందికి సరైన విద్యను అందించరని ఒక అపోహ ఉంటుంది.
నమస్తే.
అయితే మనం ఈ స్కూల్ని ప్రత్యేకంగా తీసుకుంటే మాత్రం వరుసగా మూడోసారి స్టేట్లో the best school award దక్కించుకుంది. దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి మేడం?
దీంట్లో ఒకటేమ్మా, ఇక్కడ టీచర్స్ చాలా రిసోర్స్ఫుల్గా పనిచేయటము. తర్వాత ఇది యాక్చువల్గా కెరీర్ ఫౌండేషన్లో భాగంగా అడ్వాన్స్ ఫౌండేషన్ కోర్సు స్కూల్గా ఫస్ట్ స్టార్ట్ అయింది. తర్వాత రికగ్నిషన్ వచ్చి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరు పైన ఒక మోడల్ స్కూల్గా ఏర్పాటు చేయడం అయింది. దీంట్లో అయితే ఎంట్రన్స్ పెట్టి తీసుకుంటాం పిల్లల్ని. ఎంట్రన్స్ పెట్టి 50 సీట్లు ఉంటాయి. ఆ సీట్లకు గాను తీసుకుంటాము. తీసుకున్న తర్వాత వాళ్ళని ఒకటే మా ఇదేమంటే ఓన్లీ సిలబస్ కంప్లీషన్ ఏం కాదు, సిలబస్ కంప్లీషన్తో పాటు పిల్లలకి ఎక్స్ట్రా ఏమి నాలెడ్జ్ ఇస్తే గన రేపు పొద్దున వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎలా సక్సెస్ అవుతారు అని చెప్పేసేసి దానికి తగ్గ ప్రణాళికలు మా టీచర్స్ ద్వారా వేసుకొని మేము దాన్ని 100% అమలు పరుస్తున్నాము. అమలు పరుస్తున్నందుకు టీచర్స్ నుంచి ప్లస్ పిల్లల నుంచి ఇద్దరు కోఆర్డినేట్ అవ్వడం వలన, పేరెంట్స్ సహకారం వలన మా స్కూలు ఇంత గొప్ప రిజల్ట్స్ సాధిస్తూ ఉంది. దానికి తోడు స్టడీ అవర్స్కి కానీ, తర్వాత ఎక్స్ట్రా మెటీరియల్ తయారు చేసుకోవడంలో కానీ టీచర్స్ అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా కోఆర్డినేషన్తో ఉంటారు. మా స్కూల్లో ప్రతి సంవత్సరం ఎన్ఎంఎంఎస్ ఎగ్జాము అంటే నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ test అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్కి మేము గ్రాండ్ టెస్ట్లు కానీ, తర్వాత ప్రాక్టీస్ పేపర్స్ కానీ అవన్నీ కూడా టీచర్స్ ప్రతి సబ్జెక్టు టీచరు కూర్చొని దాన్ని మెటీరియల్ తయారు చేసి పిల్లలకి ఇచ్చి అవి ప్రాక్టీస్ చేపించి గ్రాండ్ టెస్ట్లు పెట్టి ప్రాక్టీస్ చేపించినందువలన ప్రతి సంవత్సరం మా దగ్గర 80% అబోవ్ పిల్లలు సెలెక్ట్ అవుతూ ఉన్నారు. దీనివలన వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయలు వేతన స్కాలర్షిప్ కూడా అందుతుంది. అది 4 సంవత్సరాల పాటు అందుతుంది. మా స్కూల్కి దాదాపు లక్షల్లో డబ్బులు వస్తుంది ఇప్పటి వరకు. తర్వాత బయట జరిగే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినా కానీ మా పిల్లలు బాగా సక్సెస్ అవుతున్నారు. వారధి అని చెప్పేసి గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ప్రతి సంవత్సరం వాళ్ళు ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్ ఆన్లైన్ బేస్డ్లో పెడతారనమాట. మా స్కూల్కి 72,000 వన్ ఇయర్లోనే, అంటే ఎస్ఏ రైటింగ్లోను ఎలక్యూషన్లో రెండు ప్రైజులు మాకే వచ్చినాయి. 36,000, 36,000 రెండు గ్రూపులకు రావటం జరిగింది. ఇంకొక సంవత్సరం కూడా మళ్ళా థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే లాస్ట్ ఇయర్ డ్రీమ్ క్యాచెస్ అని ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ వాళ్ళు పెట్టింటే దాంట్లో మా పిల్లలు 1,50,000 రూపాయలు మా స్కూల్ ఒక్కటే గెలుచుకోవడం జరిగింది. ఇలా ఇంకా చెప్పుకుంటూ పోతే మా స్కూల్లో చాలా సక్సెస్లు ఉన్నాయి. ఇంకా బెస్ట్ స్కూల్గా వరుసగా హ్యాట్రిక్ ఈ సంవత్సరము. యావరేజ్ మార్క్ ఫస్ట్ 521, తర్వాత 525, ఈ సంవత్సరం 546. అంటే ఓవరాల్గా అందరి పిల్లలు ఉన్న బై వేసుకుంటాం కదా యావరేజ్, ఆ యావరేజ్లో హయ్యెస్ట్ మార్క్స్ సాధించడం జరిగింది. స్టేట్లోనే బిఫోర్ లాస్ట్ ఇయర్ సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. మనము ఇంతకుముందు నారాయణ సారు, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు స్థాపించిన ఈ పాఠశాలలో ఆయన చెప్పిన ప్రకారం మేము అప్పుడు ఫాలో అయినాము. తర్వాత కూడా ఆ టిప్స్ అన్నీ కూడా పాటించడం వల్ల ప్రైవేట్ స్కూల్కి ధీటుగా కూడా మేము రాణిస్తున్నాము. ఎందుకంటే అప్పుడు సార్ చెప్పారు 525 యావరేజ్ ఉండింది ఏఎఫ్సి పాఠశాలల్లో, దాన్ని దాటిపోయినారు. అంటే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మనము ప్రయత్నిస్తే ఖచ్చితంగా అద్భుతాలు సృష్టించవచ్చు అని అప్పుడు సార్ చెప్పిన విషయమే అది. ఇప్పుడు 526 కాదు, మాది ఈ సంవత్సరం యావరేజ్ 546కి వెళ్ళింది. సో మాకు చాలా ఆనందంగా ఉంది దీనికి.
మేడం, ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటీవల వెలువడిన ఫలితాల్లో, 10th ఫలితాల్లో కర్నూలు is the least జిల్లాగా చూసాం. అయితే కర్నూలులోనే the best school అంటే దాదాపు మొత్తం ఎంతమంది పరీక్ష రాస్తే అంతమంది కూడా విజయం సాధించడమే కాకుండా 500 అబోవ్ మార్కులు తెచ్చుకోవడం.
మార్కులు తెచ్చుకోవడము.
దీని వెనక మేడం ఎట్లాంటి టీచింగ్ ఉండేది మేడం? మీ ఫ్యాకల్టీ కానీ మీరు కానీ ఏ విధంగా టీచ్ చేసేవాళ్ళు పిల్లలు?
ఓకే, ఇది కూడా ఒక మంచి ప్రశ్న అడిగినారమ్మా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకి ఇప్పుడున్న డిఈఓ గారు శ్యాముల్ సారు చాలా స్ట్రిక్ట్గా ఎగ్జామ్ పెట్టండి, పిల్లవాడు రియల్గా వర్త్ ఉంటేనే, మార్కులు తెచ్చుకునే సత్తా ఉంటేనే మనము వాడు పాస్ కావాలి లేదా మంచి మార్కులు తెచ్చుకోవాలి. మనం గన వాళ్ళకి కాస్త కాపీయింగ్కి దానికి అలవాటు చేసినామనుకో వాళ్ళు ఫ్యూచర్లో ఎదగరు అని చెప్పేసేసి చాలా స్ట్రిక్ట్గా ఎగ్జామ్ పెట్టినారు. అంతవరకు ఎస్ఎస్సి ఎగ్జామ్ అంటే కొంచెం లూజ్గానే ఉంటుందిలే, వీళ్ళకి మార్కులు వచ్చింటాయి అనుకున్న వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్లో అంత స్ట్రిక్ట్గా పెట్టినా ఇంకా అద్భుతంగా మార్కులు వచ్చినాయి. ఇక్కడ టీచర్ల కృషి అయితే 100% ఉంది. ఈ స్కూల్లో ఎగ్జామినేషన్ సిస్టమ్ ఎట్లుంటుందంటే 10th class exams కదా బెంచ్కి ఒకరు ఎట్లా పెడతారో మా స్కూల్లో 6th class exams జరిగినా కానీ మేము అదే రీతిలో పెడతాము. సో ఫస్ట్ నుంచి కూడా పిల్లలు స్ట్రిక్ట్గా ఎగ్జామ్స్ రాయడం, ఎవాల్యుయేషన్ సిస్టమ్ బాగుండడంతో వాళ్ళు 5 ఇయర్స్ లోపల ఇంకా వాళ్ళు అద్భుతంగా ఎదగడం జరుగుతూ ఉందన్నమాట. ఈ pre final marks, expected marks, final result చూస్తే దాదాపు ఈక్వల్గానే ఉంటుంది, ప్రతిసారి కూడా ఈక్వలే ఉంటుంది. ఏ విధమైన ఇది లేకోకుండా ఫస్ట్ నుంచి మేము ప్రాక్టీస్ పేపర్స్లో ఎన్ని మార్క్స్ వస్తున్నాయో ఫైనల్ రిజల్ట్ కూడా అలాగే ఉందన్నమాట.
విద్యలో వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళకి ఏ విధమైన టీచింగ్ ఇది చేస్తూ ఉంటారు. అయితే మీరు వాడే materials madam, Telugu academy text books లోని పాఠ్యాంశాలే బోధిస్తారా లేదా మీరు సపరేట్గా ఏమైనా తయారు చేసి విద్యార్థులకు చెప్తూ ఉంటారు?
9 to 4 school ఉంటుంది. మేము పేరెంట్స్తో చర్చించి మేము అవసరమైతే ఈ పిల్లలకి ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకోవాలంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా 8 o'clock వరకు మేము తీసుకున్నాం అనుకోండి, 8 o'clockకి పేరెంట్స్ రావాలి. గర్ల్స్కి ముఖ్యంగా వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకొని వెళ్ళిన తర్వాతనే టీచర్ ఇక్కడ స్కూల్ నుంచి వెళ్ళటం అనేది జరుగుతుంది. అట్లా ప్రొటెక్షన్ కూడా తీసుకుంటాము. తర్వాత ఎక్స్ట్రా మెటీరియల్ అంటే మనకి NMMS exam కోసం మెంటల్ అర్థమెటిక్ ఒక ఎక్స్ట్రా పేపర్ ఉంటుంది, దాంట్లో అయితే ఎక్స్ట్రాగానే చెప్తారు. ఇంకా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇక్కడ నీట్ విషయానికి వస్తే అక్కడ కూడా స్టేట్ సిలబస్ చెప్తూ వాళ్ళకి ఇంకా దాంట్లో పై స్థాయికి ఆలోచించే విధంగా వాళ్ళే సొంతంగా వర్క్షీట్స్ తయారు చేసుకొని చెప్పడం జరుగుతుంది.
ఫైనల్గా చెప్పండి మేడం, వరుసగా మూడోసారి the best school award దక్కించుకున్నారు. యాజ్ ఏ హెడ్ మాస్టర్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మున్ముందు ఇంకా ఎలాంటి సక్సెస్ సాధించే ఇది ఉందండి?
ఇదే డిసిప్లిన్తో మేము ముందుకెళ్తే గన ప్రతి సంవత్సరం సాధిస్తాము అనే ఒక కాన్ఫిడెన్స్ 100% ఉంది. తర్వాత ఈ 3 ఏళ్ళు వరుసగా రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా దాన్ని మాటలలో అయితే చెప్పలేను.
ఒక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఈ రకంగా సక్సెస్ సాధించి స్టేట్లోనే వరుసగా 3 సార్లు the best school award సాధించారు. దీనికి సంబంధించి స్కూల్లో హెడ్ మాస్టర్ గారు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే స్ఫూర్తితో మున్ముందు కూడా విద్యార్థులకు మంచి విద్యా బోధన అందించి వాళ్ళ సక్సెస్ సాధించే విధంగా మేము కృషి చేస్తామని తెలుపుతా ఉన్నారు.